నేను సైతం సేవా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి దిడ్డి ప్రవీణ్ కుమార్ గారు, వారు ప్రముఖ న్యాయవాది, అనేక ప్రజా పోరాటాలు నిర్వహించినటువంటి నేపథ్యం కూడా ఆయనది. అయితే దీంతో పాటుగా ఆయన సమాంతరంగా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు కూడా కొనసాగిస్తుండటం నిజంగా అభినందనీయం. ఈ ఈ క్రమంలోనే ఈరోజు రాష్ట్రంలోని చాలా మటుకు నూట ఎనిమిది దేవాలయాలకు ఈరోజు వారు ఆ ధూపదీప నైవేద్యాల కింద మూడు నెలలకు కావాల్సినటువంటి పూజ సామాగ్రిని వారు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం వెనుక ఉన్నటువంటి ఉద్దేశం, ఆంతర్యం ఏంటనేటటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాల ద్వారా సమాజంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మీరు ఈ ఆలయాలకు ధూపదీప నైవేద్యాల కిందట ఈ పూజా సామాగ్రిని అందించాల్సిన అందించడం వెనుక ఆంతర్యం ఏంటి సార్?
నమస్తే అండి. ప్రధానంగా మేము రెండు వేల నాలుగు నుంచి ఈ సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ నేపథ్యంలోనే గతంలో అనేక ప్రజా సమస్యలపైన, అవినీతి అక్రమాలపైన పలు సంస్థ పలు పలు సందర్భాల్లో పలు సమస్యలపై స్పాంటేనియస్గా స్పందించినటువంటి మేము గత నాలుగు సంవత్సరాలుగా ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో, కోవిడ్ నుంచి మేము మేము సేవా కార్యక్రమాలు ఈ పందాన్ని ఆధ్యాత్మికంగా కానీ, తర్వాత కోవిడ్ ఉన్నటువంటి జరిగినటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మేము ఉచితంగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కరోనా బాధితులకు ఆ సమయంలో కరోనా పేషెంట్ అంటే దగ్గరకు పోయలేని భయపడినటువంటి సందర్భంలో మా నేను సైతం స్వచ్ఛంద సంస్థ కరోనా బాధితుల వాళ్ళ ఇంటికే వెళ్ళినాం మేము. వాళ్లకు మధ్యాహ్నం రాత్రి రెండు పూటల ఉచితంగా వాళ్ళకు అన్నదాన అన్న ప్యాకెట్లను సరఫరా చేయడం జరిగింది. పౌష్టికాహారం ఇచ్చినాం. ఖాళీ ఫోన్ చేస్తే టోల్ ఫ్రీ ఒక నెంబర్ ఇచ్చేసి ఆ ఇయడంతో చేసినాం. అప్పుడు చాలా యుద్ధ ప్రాతిపదికన చేపట్టినటువంటి నేపథ్యంలో అప్పటి నుంచి కొన్ని మాకు ఒకటి తెలిసింది. అప్పుడు కూడా అందరికీ ఆధ్యాత్మికంగా ఎక్కువ వచ్చింది, అసలు బతికింది మనం ఏంది అనేది కరోనా ఎఫెక్ట్ చేయించింది. మేము కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి చూసుకున్నాం. అసలు చాలా దేవాలయాల్లో మీరు చూస్తుంటే మన సనాతన ధర్మాన్ని కాపాడకుండా చాలా దేవాలయాల్లో కనీసం అంటే చెప్పొద్దు, దౌర్భాగ్యకరమైన సంఘటన ఏంటంటే కనీసం దేవాలయాల్లో పురాతన దేవాలయాల్లో ధూప దీప నైవేద్యాన్ని నోచుకునే దేవాలయాలు చాలా ఉన్నాయండి. అవి మా దృష్టికి కొన్ని వచ్చినాయి. దాన్ని మేము వెంటనే స్పందించి ఆ దేవాలయాలకు ధూపదీప నైవేద్యాలు ప్రతి మూడు నెలలకు ఒకసారి సరిపడా ధూపదీప నైవేద్యాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే మళ్ళీ ఈరోజు కూడా ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఈరోజు అనువంశికంగా అంటే భరద్వాజ నారాయణరావు గారు వారు పాపం ఎప్పటి నుంచో శతాబ్దాలుగా ఈ ఆలయాన్ని మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో ఈ ఆలయానికి కూడా మీరు
అంటే ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ చాలా విశిష్టత ఉంది. ఇక్కడ ఏ మొక్కు మొక్కినా జరిగేటువంటి సందర్భం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారు రాఘవేంద్రాచారి గారు కూడా చాలా నిష్ఠాగ్రస్తుడు. వాళ్ళ సతీమణి కూడా మడితో సహా ఇక్కడ పూజలు చేస్తారండి.
శ్రీరాములు గారు
శ్రీరాములు గారు, డాక్టర్ శ్రీరాములు గారు ఇక్కడ ఈ దేవాలయాన్ని అన్ని వ్యవహారాలు చూస్తున్నారు. అంటే మాకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిష్టత నేపథ్యంలో ఈ దేవాలయానికి కూడా మేము గతం నుంచి ఇస్తూనే ఉన్నామండి. అంటే వాళ్ళు చేస్తలేరని కాదండి, మా ఉడతా భక్తిగా మేము ప్రతి మూడు నెలలకు ఇవ్వాలనే నేను సైతం ఏదైతే దృక్పథం వచ్చిందో ఆ నేపథ్యంలో మా ప్రధానమైన ఒకటే అంశం అండి, మాది ఒకటే, ప్రతి దేవాలయ సనాతన ధర్మాన్ని కాపాడాలి. నేను సైతం స్వచ్ఛంద సంస్థ. మన హిందూ సాంప్రదాయాన్ని ఇప్పుడున్న ప్రస్తుత మోడర్న్ జనరేషన్ ఏమనుకుంటుందంటే కట్టుబొట్టులు కూడా పాటిస్తలేరండి మహిళలు, పుసెల్తాళ్ళు తీసి తిరుగుతున్నారు.
ఒక మంచి అభినందనీయమైన మెసేజ్ సార్. మీరు దే దేవాలయాల్లోకి వెళ్ళేటప్పుడు కూడా సాంప్రదాయ వస్త్రధారణ ఉండాలి.
సాంప్రదాయంతో ఉండాలని మేము, నువ్వు కార్లో ఉంది అది తీసుకురా స్టిక్కర్. అయితే అయితే మేము చాలా ఒక కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చినాం సార్. టీ షర్టు జీన్స్ వద్దు, సాంప్రదాయం వద్దు అని చెప్పేసి గత కొంతకాలంగా మేము పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాం. పోస్టర్లు వేయడం జరిగింది, ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మాది ఒకటే ఒక మేము చెప్పదలుచుకున్నాం, ఇప్పుడు ప్రతి ఒక్క పబ్బుకు పోయినా ఒక కల్చర్ ఉంటుంది, ఎక్కడ పోయినా ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది. కానీ గుడికి వచ్చేటప్పుడు మన పాతకాలంలో మన తల్లిదండ్రులు ఎట్లా పోతున్నారు సార్, పంచ కట్టుకొని షర్ట్ వేసుకొని చేసేరుండి. ఇప్పుడు ఏమైపోయింది, షార్ట్లు వేసుకొని వస్తారు. మీరు చెప్తే ఎంత ఘోరం అండి, ఇది మహాపాపం, అపచారం. టీ షర్ట్లు జీన్స్లు వేసుకొని అసలు దేవాలయాలకు రావద్దండి. మహిళలు కూడా మహిళలు కూడా చాలామంది నైటీలు వేసుకొని దేవాలయాలకు వస్తున్నారు, జుట్టు పోసుకొని వస్తున్నారు సార్, అది కూడా పాపం. దయచేసి నేను ఏమంటున్నా, ఈ మీడియా పరంగా మీలాంటి వాళ్ళు ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. మేము చేస్తున్నాం కానీ అది పూర్తి స్థాయిలో ప్రజలకు చేరువ కావాలి. మా ఉద్దేశం ఏంటంటే మేము గతం నుండి ఇప్పటి వరకు చేస్తున్నాం, ధూపదీప నైవేద్యాలు దేవాలయాలకు ఇస్తున్నాం. కానీ ఇప్పుడు మీడియానే అన్ని ప్రాంతాలకు చేరవేయాల్సింది. మా మా ప్రధాన అంశం సనాతన ధర్మాన్ని కాపాడాలి, హిందూ సాంప్రదాయాన్ని కాపాడాలి. దాన్ని ముఖ్యంగా మేము ఇట్లా తయారు చేయడం జరిగిందండి. ఫ్లెక్సీలు కూడా తయారు చేసినాం, పోస్టర్లు కూడా తయారు చేసినాం. టీ షర్టు జీన్స్ ఏదు సాంప్రదాయాన్ని పాటించాలని ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతుందండి. యాదగిరిగుట్టలో కూడా ఇప్పుడు తీసుకురావాలంటున్నారు. మేము గవర్నమెంట్ కూడా రాసినాం, ప్రధానమంత్రి కూడా రాసినాం, డ్రెస్ కోడ్ ఏర్పాటు చేయాలంటున్నాం. ప్రతి దేవాలయంలోకి ఒకటి ఉండాలని మా యొక్క అభిలాష అండి.
అంటే వీరే శ్రీరాములు గారు అంటే వారు మొదటి నుంచి కూడా కొద్ది ధార్మిక కార్యక్రమాల్లో నిమగ్నమవుతారు. వారు సొంతంగా మేనేజ్ మెయింటైన్ చేస్తున్నారు. అంటే చాలా మటుకు అంటే నిర్వహణ మీరు అన్నట్టుగా నిర్వహణ లేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి.
లక్షలతో కూడుకున్న అంశం.
అటువంటి ఆలయాలకు మీరు ఇవ్వడం నిజంగా ముందుకు రావడం అభినందనీయం. అట్లా రాష్ట్రంలో ఎన్ని ఆలయాలు మీరు చూస్ చేసుకున్నారు?
అంటే ఇప్పుడు మనం ఓన్లీ మన తెలంగాణ కాదండి, ఉమ్మడి రాష్ట్రాల్లో ఇస్తున్నాం. ఏపీ, ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో ఇస్తున్నాం. ఇప్పటి వరకు మనం గరిష్టంగా నూట ఒక దేవాలయాలకు ఇచ్చినాం. ఇప్పుడు దాన్ని నూట ఎనిమిదికి చేస్తున్నాం. నల్గొండ, రంగారెడ్డి, తెలంగాణలో చూసుకుంటే నల్గొండ, రంగారెడ్డి, కరీంనగర్ పోతుంది, వరంగల్ పోతుంది. మన ఉమ్మడి జిల్లాతో పాటు మిగతా వాళ్ళు ఎక్కడి నుంచి ఫోన్ చేసినా కానీ అక్కడికి పంపిస్తున్నాం. మొన్నటి మొన్న ఖమ్మం కూడా పంపించడం జరిగింది. ఇప్పుడు అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇస్తున్నామండి.
అంటే ఈ ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుంది.
ఇప్పుడు మన దగ్గర మీరు ఇస్తే కిట్స్ ఇప్పుడు చూశారు అయ్యగారికి ఇచ్చింది, దాంట్లో ఐదు లీటర్లు నువ్వుల నూనె ఉంటుందండి, ధూపం స్టిక్స్లు ఉంటుంది, పూజ సామాగ్రి గుడిలో ప్రతిరోజు అయ్యగారికి అవసరమైనటువంటి వస్తువులు చిన్న అగ్గిపెట్టె నుంచి అగ్గిపెట్టె మొదలుకొని హారతి ఇచ్చే వరకు, కర్పూరం వరకు, ధూపం, దీపం, ఒత్తులు, కర్పూరం కానీ, విభూతి కానీ, సాం సామ్రాణి కానీ అన్ని వస్తువులు అండి. పూజకు అయ్యగారు గుళ్ళకి వచ్చి ఇప్పుడు హైదరాబాద్లో ఎట్లా ఇప్పుడు అంత రెడీమేడ్ ఇళ్ళల్లో పోయి బట్టలు తీసుకొని పోయి ఎట్లా ఉంటుర్రో, మేము ఒకటే అనుకున్నాం, అయ్యగారు ఇది లేదు అనుకోవద్దు, ఖచ్చితంగా అన్నీ ఇస్తున్నాం మేము. ప్రతి ఒక్క వస్తువు అగ్గిపెట్టె నుంచి ఆరతి కర్పూరం వరకు, స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మేము మొత్తం ముప్పై మూడు రకాలైనటువంటి వస్తువులు, పూజ సామాగ్రికి అవసరమైన వస్తువులను అందజేయడం జరుగుతుంది. మళ్ళీ అయిపోతే మేము వాళ్ళు అడిగితే కూడా మళ్ళీ ఇస్తున్నామండి.
అంటే ఈ మీ ఈ ప్రయత్నంలో ఇంకెవరినైనా భాగస్వాములు చేసుకునేందుకు కూడా అవకాశం ఉందా సార్? అట్లాంటి వారికి ఏమైనా కాల్ ఇస్తారా?
అంటే లేదండి లేదండి మేము స్వచ్ఛందంగా, మేము నేను సైతం స్వచ్ఛంద సంస్థనే చేస్తున్నాం. మా అందరి మిత్రులు, మా యొక్క ఆర్గనైజేషన్, మా టీం మెంబర్స్నే ఇస్తున్నాము. ఎవరితోటి ఒక్క రూపాయి వసూలు చేయలేట్లేదండి. ఇది నేను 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 ఖచ్చితంగా చెప్పదలుచుకుంటున్నా. మీ ద్వారా మేము యావత్ ప్రజానీకానికి, భక్తులకు, మన అందరికీ హిందూ ధార్మిక వ్యవస్థకు చెప్పదలుచుకున్నాం.
అంటే ఎవరైనా ఔత్సాహికులు సార్ భవిష్యత్తులో మీతో కలిసి వస్తామని చెప్పేసి అటువంటి వాళ్ళు
అంటే ఈడ ఏమైతే సార్ అంటే, ఇప్పుడు నేను స్వతహాగా న్యాయవాది వృత్తిలో ఉన్నాను. నేను ఉన్న విషయం చెప్తున్నాను. నేను న్యాయవాద వృత్తిలో నాకు వచ్చినటువంటి డబ్బుల్ని కొంతమేరకు దీనికి వ్యవహారానికి మళ్లించడం జరుగుతుందండి. ఎందుకంటే మేము బేసిక్గా మేము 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 ఫస్ట్ నుంచి మేము గుడి కట్టిన వాళ్ళం, శివాలయం కట్టిన వాళ్ళం. మా ఫాదర్ కానీ తాతలు కానీ ఆ రకంగా మా పెంపకంలో అలా ఉంది కాబట్టి నాకు వచ్చినటువంటి డబ్బులు అయితే అడ్వకేట్ వృత్తిలో వచ్చినటువంటి ఫీజుల్ని అక్కడ ఇస్తున్నాం. ఎవరితోటో అయితే ఇప్పటి వరకు ఒక్క రూపాయి చందా తీసుకోవాలని ఉద్దేశం లేదు, తీసుకోలేదు. భవిష్యత్తులో కూడా తీసుకోకుండానే నేను సైతం స్వచ్ఛంద సంస్థ ఇప్పుడు రెండు రాష్ట్రాలకు ఇస్తున్నాం. అవసరమైతే ఇంకా పెంచుతాం, ఇంకా కష్టపడతాం తప్ప మేము ఎవరితోటి స్వచ్ఛందంగా కానీ ఇతర కానీ డబ్బులు తీసుకోదలుచుకోలేదు.
కాల్ ఏదైతే ఉందో ఈ ఈ కాల్ని ఇంకా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, ధార్మిక మైనటువంటి ప్రాంతాల్లోకి చేరవేయడానికి ఇంకెలాంటి ప్రయత్నాలు చేస్తారు?
అంటే ఇప్పుడు మేము ఏమంటున్నామండి, దీనికి సంబంధించి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం, ఈ పోస్టర్లు ఒకటే కాకుండా ఫ్లెక్సీలు ఇప్పుడు మీరు ప్రధానంగా చూస్తే పెద్ద శివాలయం కానీ బస్ స్టాండ్ కానీ ప్రాంగణాల్లో ఇక్కడ కూడా మేము ఫ్లెక్సీ ఏర్పాటు చేసినాం.
దేవాలయ ప్రాంగణాల్లో
ఇక్కడ మండపం ఉంది కాబట్టి మీకు కనిపిస్తలేదు. ఫైవ్ ఇంటూ ఫోర్ సైజులో మేము పెద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినాం. భక్తులు ఎవరైతే గుళ్ళకు వస్తున్నారో వాళ్ళకి కనిపించేటట్లు శివాలయం కాడ కానీ ఇక్కడ కానీ మీరు బీకరెడ్డి కాలనీలో కానీ శ్రీశైలంలో కూడా, శ్రీశైలం పాతాళ గంగ టెంపుల్ మీరు పోయి చూసినా అక్కడ మన నేను సైతం పనిచేస్తుంది. అక్కడ కూడా ఇస్తున్నాం, ధూపదీప నైవేద్యాలు ఇస్తున్నాం. అక్కడ కూడా మన ఫ్లెక్సీలు ఉంటాయి. మేము మేము కోరుకునేది మా కాన్సెప్ట్ని మీరు అంటున్నారు, మా శక్తి మేరకు మేము పనిచేస్తున్నాం. అవసరమైతే భవిష్యత్తులో ఇంకా పనిచేస్తాం. ఇంకా ఇతర రాష్ట్రాలు కానీ ఇతర దేవాలయాలు కానీ మా దృష్టిలోకి వచ్చినటువంటి ఇతరులు ఎవరైనా చెప్పినా మా దేవాలయానికి ఇబ్బంది ఉంది, ధూపదీప నైవేద్యం ఇచ్చే పరిస్థితి ఉంది కావాలనుకుంటే మేము ఖచ్చితంగా మేము ఇస్తాం. మా నెంబర్లు కూడా ఉన్నాయి, మా సంప్రదించుకోవచ్చు.
చెప్పండి సార్.
Nine double eight five two eight two two eight six, nine double four double zero two seven six seven six అండి. మీ దేవాలయాలకు దూ ధూప దీప నైవేద్యం నోచుకొని దేవాలయాలకు మేము ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ఇప్పుడు మా కాన్సెప్ట్ అదండి.
సార్, ముఖ్యంగా దీంతో పాటుగా ఈసారి వినాయక మంటపాలకు కూడా మీరు ధూపది
అవునండి, ఈసారి ప్రత్యేకించి ప్రత్యేకించి ఇస్తున్నాం. ఎగ్జాక్ట్లీ మీరు మంచి పాయింట్ అడిగారు. మేము ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇచ్చే ధూపదీప నైవేద్యాల్లో అంటే ఒక రెండు నుంచి మూడు నెలలకు సరిపడా మేము సామాగ్రి ఇస్తున్నామండి, పూజ సామాగ్రి. అయితే ఈసారి మాకు వచ్చిన కొంతమంది వాళ్ళ అభ్యర్థనలు ఏంటంటే, వాళ్ళు ఏమడుగుతున్నారంటే వినాయక మండపాలు, వినాయక చవితి వస్తుంది, వినాయక చవితికి మాకు కొంచెం కిట్స్ ఏమన్నా ఇస్తారా అండి అని అడిగితే, ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఉంటుందండి. చాలామంది అంటే అందరూ నువ్వుల నూనెతోటి ఆ నువ్వుతోటి వేస్తారండి. వినాయకునికి కొబ్బరి నూనెతో పెట్టి పూజ చేస్తేనే అది నిజమైన పూజ అండి. విఘ్నేశ్వర స్వామి కూడా హర్షిస్తాడు, ఆయన స్వీకరిస్తాడు. దయచేసి నేను కోరేది ఒకటే, ఈ సందర్భంగా మీ మీడియా సంస్థల ఆధ్వర్యంలో ఒకటే ఒకటి కోరుతున్నాను, వినాయక మండపాలు ఏర్పాటు చేసే భక్తులు నిష్టగా చేయాలనుకున్న భక్తి శ్రద్ధలతోటి, ఇప్పుడు ఏమైపోతుందంటే మండపాల్లో ఎంటర్టైన్మెంట్ ఎక్కువైపోయిందండి, పాటలు డ్యాన్సులు అయిపోయినాయి. అది కాకుండా పాతకాలంలో మనం చూస్తాం కోలాటాలు కానీ భజనలు కానీ భక్తి శ్రద్ధలతోటి మండపాలను నిర్వహించేవారు. ఉదయం సాయంత్రం వ్యవహారాలు నడిచే వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నా, దయచేసి మీరు కొబ్బరి నూనెతోటి మీరు పూజ చేస్తే, దీపం పెడితే విఘ్నేశ్వర స్వామి మీ యొక్క విఘ్నాలు తొలగించడం కాకుండా మీకు ఆశీర్వాదం కూడా ఇస్తాడు, అన్ని శుభాలు జరుగుతాయని చెప్పేసి ఈ సందర్భం మీ ద్వారా చెప్పదలుచుకున్నాను.
thank you thank you sir. మీకు ఆ భగవంతుడు అన్ని రకాలైనటువంటి
మా అందరి టీం కృషి ఫలితంగానే మేము ముందరికెళ్తున్నామండి. ఈ విషయంలో నేను మరొకసారి చెప్పదలుచుకున్నా, దయచేసి మేము ఏ ఒక్కరి నుంచి ఒక్క రూపాయి వసూలు చేయడం లేదండి. స్వచ్ఛందంగా కానీ దాతల నుంచి కానీ ఒక్క రూపాయి తీసుకోకుండా మా నేను సైతం స్వచ్ఛంద సంస్థ మా యొక్క డబ్బులతోటి, సొంత డబ్బులతోటి ఈ వ్యవహారం నడిపిస్తుంది. ఇంకా ఎక్కువైనా భరిస్తాం, కష్టిస్తాం, కానీ సనాతన ధర్మాన్ని మాత్రం కాపాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
thank you thank you sir. మీ మీ ప్రయత్నానికి ఆ భగవంతుని ఆశీస్సులు కూడా కలిసి రావాలని చెప్పి కోరుకున్నాం. అయితే ఇది ప్రవీణ్ కుమార్ గారితో ప్రత్యేక ముఖాముఖి. వారు ఒకే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. అంటే చాలా మటుకు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆలయాలకు ధూపదీప నైవేద్యాలను సహకరిస్తూనే ఈసారి కొత్త మళ్ళీ వినాయక మంటపాలకు కూడా వారు పూజ సామాగ్రిని అందజేయడం జరుగుతుంది. వారు ఒకే ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ని ఇస్తున్నారు. ఆలయాలకు సందర్శనకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు సాంప్రదాయమైనటువంటి ఆహార్యంలోనే, అంటే సాంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారు. ఇది ఖచ్చితంగా ప్రతి హైందవ సోదరుడు సోదరి ఈ విషయాన్ని ఖచ్చితంగా మనం అందరం కూడా కన్సిడర్ చేయాలి, ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఆ సాంప్రదాయ దుస్తుల్లోనే నేను సైతం ఇస్తున్నటువంటి పిలుపును అందుకొని ఖచ్చితంగా సాంప్రదాయ దుస్తుల్లోనే ఆలయ సందర్శనకు వెళ్ళాలని చెప్పేసి టీఎస్ న్యూస్ కూడా పిలుపునిస్తుంది. Video journalist Hussain Venkatesh, T S news.